Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు పాయింట్స్ ఎంతవరకు రెజనేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే మ్యారేజ్ ఇష్యూస్ అయినా, లేదు అంటే హెల్త్ ఇష్యూస్ అయినా, ఇంకే ఇష్యూస్ అయినా సరే మీకు నేను చెప్తానండి. స్టడీ ఇష్యూస్ అయినా, రియూనియన్ రెమెడీస్ అయినా, టారోట్ రీడింగ్ క్లాసెస్ అయినా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ అయినా, ఇంకెటువంటి సమస్యలకైనా సరే నేను అన్నీ కూడా చెప్తాను. యాక్యురేట్గా రీడింగ్ ఇస్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, మీ పర్సన్ ఆలోచనలు మీ పైన ఎలాగున్నాయి, మీ ఆలోచనలు మీ పర్సన్ పైన ఎలా ఉన్నాయి చూద్దాం. క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్లో మీ ఆలోచనలు చూడండి. మీ ఆలోచనలు ఫస్ట్ చూసేద్దాం. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వ్యూయర్స్ ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. మీ పర్సన్ పైన మీకు ప్రేమ ఉందండి, కానీ ఏంటంటే మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే అసలు ఈ పర్సన్ని నమ్మాలా వద్దా, వస్తారా నా లైఫ్లోనికి, నేను ఈ పర్సన్తో ఉంటే నాకు లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, కానీ నన్ను విడిచిపెట్టేస్తారేమో, నా జీవితంలోనికి రారేమో, వస్తే బాగుండేది, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉంటాం, నా అంత కేరింగ్ ఈ పర్సన్కి ఎవరైనా తీసుకుంటారా, నేను ఇంతలా బాధపడుతున్నాను కదా అతని గురించి, నేను ఇంతలా బాధపడుతున్నాను అర్థమవుతుందా, ఎందుకు నా మీద కోపం ఏమైనా ఉందా, నా మీద ప్రేమ ఉంది, తనంటే నాకు చాలా ప్రాణం, తనతో మాట్లాడితే బాగుండేది, తను నాకు ఒక్క మెసేజ్ చేసినా బాగుండేది, మళ్ళీ మేము ఎప్పుడూ హ్యాపీగా
జై శ్రీరామ్.
ఉంటాము, మాకంటూ మొదటి రోజులు వస్తాయా రావా, మేమిద్దరం ఒకరికొకరు కలిసి మాట్లాడుకుంటామా. ఎల్ ఒకటి ఫామ్ అయ్యిందండి, ఓ ఫామ్ అయ్యింది, లవ్ సింబల్స్ కూడా ఫామ్ అయ్యాయి, వి ఫామ్ అయ్యింది, లవ్ అనేది ఉంది మీ పర్సన్కి. మీ పర్సన్ థా థాట్స్ ఎలా ఉన్నాయి?
మరి ఆడికి ఎలా వస్తుందిరా? నువ్వు నేర్పించరా? నీకు వచ్చింది కావాలా?
వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, ఉండాలి అనుకుంటున్నారు, కానీ మీకు దూరంగా వాళ్ళు
ఎవరైనా నేర్పి అబ్బబ్బబ్బబ్బా.
ఉండలేకపోతున్నారు. పరిస్థితులు అనేవి వాళ్ళకి అనుకూలించట్లేదు అనుకుంటున్నారండి. మీ దగ్గరికి రావాలి, కలవాలి, మాట్లాడాలి,
తమ్ముడు పేపర్
ప్రతి విషయాన్ని చెప్పాలి.
వాటిది ఇక్కడే బెంచ్
ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళని అడ్డుకుంటున్నారండి,
మేడ మీద మావి పట్టుకెళ్ళాడు.
వాళ్ళు మీ దగ్గరికి రానివ్వకుండా.
తమ్ముడు రే మేడ మీద పేపర్ పట్టుకెళ్ళాడు.
మేబీ అది వర్క్ అవ్వచ్చు, వర్క్, మనీ స్ట్రగుల్స్. చిన్న పిల్లలు ఉన్నారండి వాళ్ళకి, కొంతమంది మ్యారీడ్స్ ఉన్నారు.
మేడ మీద మావయ్య పేపర్ పట్టుకెళ్ళాడు.
కొంతమంది ఈ అక్టోబర్ నెలలో కలిసే అవకాశాలు ఉన్నాయి, కలవాలనుకుంటున్నారు. నవంబర్లో కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. శీతాకాలంలో మ్యాక్సిమం కలిసే అవకాశాలు మీ ఇద్దరికీ ఉన్నాయి. వాళ్ళకి మీతో ఉంటేనే హ్యాపీ అనేది ఉంటుంది. మీరు బాధపడితే వాళ్ళు తట్టుకోలేరండి. మీ బాధ వాళ్ళకి అక్కడ పెయిన్ఫుల్గా ఇస్తుంది. వాళ్ళ బాధ మీకు పెయిన్ఫుల్ అనిపిస్తుంది. కానీ మీ పర్సన్ హిడెన్గా ఫీలింగ్స్ ఉంచుకున్నారు. హిడెన్గా ఫీలింగ్స్ ఉంచుకున్నారు. బయటికి ఏమీ చెప్పలేకపోతున్నారు. ఒక నలుగురు వ్యక్తులు వాళ్ళకి డామినేట్ చేస్తున్నారండి. Two to four members dominate చేస్తున్నారు. కానీ ఎలా అయినా వచ్చి మీతో కలవాలి, మాట్లాడాలి అనుకుంటున్నారు. మీ మీద అయితే కోపం ఏం లేదు. ఈ నలుగురు వ్యక్తులు డామినేట్ చేయడం వల్ల వాళ్ళు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో అక్కడ స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు.
మిమ్మల్ని కలవాల కలవాలి వేగంగా వచ్చి. చూడండి, డాట్స్ వెనక్కి వస్తున్నాయి. అంటే ఎర్లీగా మీ దగ్గరకు వచ్చి కలవాలి, మాట్లాడాలి అనుకుంటున్నారు. మీ బర్త్డే టైం కంటే ముందే మీ పర్సన్ అనే వాళ్ళు వచ్చి మీతో మీట్ అవుతారండి. మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. మీరు చూపించే ప్రేమ ఎవరు చూపించరు అని అయితే అనుకుంటున్నారు. కానీ ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో అక్కడ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ నుంచి దూరం అనేది వాళ్ళకి చాలా బాధలా అనిపిస్తుంది. ఈ దూరం అనేది వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. కానీ ఆ దూరాన్ని ఇంట్రోవర్ట్గా ఉంచి మీరు నార్మల్గా రావాలి, నార్మల్ స్టేజ్కి,
అందుకే పైన
సమాజం గురించి ఆలోచించాలి, ప్రాక్టికల్గా మారాలి. లైఫ్ లాంగ్ మీతో ప్యాచప్స్ కలిసి ఉండాలని అనుకుంటున్నారండి. చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అయినప్పటికీ లైఫ్ లాంగ్ మీతోనే కలిసి ఉండాలి అనుకుంటున్నారు.
చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్లో సోల్మేట్ జర్నీ కూడా కొంతమందిది ఉందండి. ఇవేంటంటే ఈ ట్విన్ ఫ్లేమ్లో సోల్మేట్ జర్నీ ఇవి చెప్పాలి అంటే మాత్రం పర్సనల్ రీడింగ్కి వస్తేనే ఎవరు ట్విన్ ఫ్లేమ్లో ఎవరు సోల్మేట్లో తెలుస్తుంది. ఇది అందరికి సంబంధించింది కాబట్టి ఎవరేంటో తెలీదు.
ఏటి కావాలి చెప్పు.
వాళ్ళైతే ప్రజెంట్ ఎమోషనల్గా ఉన్నారు.
ఏటి దొంగలాడించారు? ఏటి పోయింది చెప్పు.
మీకు కూడా వాళ్ళ మీద కోపం వస్తుంది, కానీ అణుచుకుంటున్నారండి.
అందుకే నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవాలి.
మీరేంటంటే రీడింగ్స్ ఇవి చూడటం వల్ల ఎమోషన్గా కూడా కొంతమంది అప్సెట్ అవుతున్నారు. రియూనియన్ ఎప్పటికవుతుంది అని వెయిటింగ్ కూడా చేస్తున్నారు. మీరు వెయిటింగ్ అనేది తగ్గించినట్లుగా అయితే వాళ్ళు ఆటోమేటిక్గా అవుతారు. మీరు మీ పనిలో బిజీగా ఉండండి. వెయిటింగ్ తగ్గిస్తే వాళ్ళే ప్యాచప్స్ అవుతారు. కలవండి, మాట్లాడండి ఇలా అంటుంటే వాళ్ళకి ఏంటంటే మీ ఎమోషన్స్ని వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకోలేరు. నా గురించి ఎంతైనా వెయిట్ చేస్తారు అని అయితే మీ పర్సన్స్ అనుకుంటున్నారు.
ఆడికి అవసరం లేదు, నీకు అవసరం.
కొన్ని రోజులు మీరు మెసేజెస్ ఇవి ఆపినట్లుగా అయితే వాళ్ళే ప్యాచప్స్ అవుతారు. అయిపోయిందండి క్యాండిల్ వ్యాక్స్. ఇది క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్. ఇందులో చూడండి, నెమ్మదిగా వస్తారు చీమల్లాగా. ఇగోండి, గిఫ్ట్లు కూడా ఇస్తారు. చూసారా? Why symbol ఉంది, ఎక్స్ సింబల్ ఉంది, ఎల్ఓవిఈ లవ్ అనేది ఏర్పడింది. లవ్ సింబల్స్ కూడా ఉన్నాయి చూడండి.
చూడండి, టీ ఒకటి, ఐ ఒకటి. చూడండి, సోల్స్ సోల్మేట్స్ ఉన్నారు. కే ఒకటి ఫామ్ అయ్యిందండి. లవ్ సింబల్స్ ఉన్నాయి, లవ్ ఏ వి ఉంది. చూడండి, వేగంగా రావాలి, ఒక బర్డ్లా ఫ్లయింగ్ చేస్తూ వేగంగా రావాలి అనుకుంటున్నారు. ఇప్పుడు టారోట్లో చూద్దాం. ఏంజల్స్ మీరేం గైడెన్స్ ఇస్తారు? చూసే వ్యూయర్స్ యొక్క ఆలోచనల్లో మీరేం గైడెన్స్ ఇస్తారు? చూసే వ్యూయర్స్ ఆలోచనల్లో మీరేం గైడెన్స్ ఇస్తారు? చూసే వ్యూయర్స్ ఆలోచనలకి మీరేం గైడెన్స్ ఇస్తారు? చూసే వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ విషయంలో ఇచ్చే గైడెన్స్ ఏంటి?
జై శ్రీరామ్.
మీ కండిషనింగ్లో మీరు ఉండండి సరిగ్గా, మీరు హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి, ఆలోచనలు తగ్గించండి, మీరు సెల్ఫ్ హీల్ చేసుకోండి. ఒక మీరు ఎవరికైనా ఒక సలహా ఇచ్చే విధంగా సలహాదారుగా మారండి, చేంజ్ అవ్వండి.
జై శ్రీరామ్.
The dream, మీ కళ అనేది మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. పేషెన్స్, ఓపికగా ఉన్నట్లుగా అయితేనే నెరవేరుతుందండి. ఓపిక లేకుండా ఫైటింగ్స్ చేసినా అవ్వదండి. ఓపికతో ఉండి తర్వాత ఫైటింగ్ చేస్తే అంటే స్ట్రెస్ అవుతారు. ఫైటింగ్ వల్ల మీరు స్ట్రెస్కి గురవుతారు. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ పైన? ఏంజల్స్ గైడెన్స్, మీ పర్సన్ విషయంలో మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏంటో, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ లవ్ మెసేజెస్ చూసేద్దాం. తర్వాత మీరు universe gratitude gratitude gratitude. Present సిచ్యువేషన్లో వా చూసే వ్యూయర్స్ పర్సన్ చూసే వ్యూయర్స్ కోసం ఎలా ఆలోచిస్తున్నారు? The lovers, మీరు జన్మ జన్మల బంధము అనుకుంటున్నారండి. మిమ్మల్ని మనస్ఫూర్తిగా వాళ్ళు ప్రేమిస్తున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ కూడా మీ పైన ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మిమ్మల్ని చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నారు.
గిల్ట్, కానీ ఇప్పుడు ఇన్నాళ్ళు అయిపోయింది కాబట్టి లాంగ్ డిస్టెన్స్ వల్ల గిల్ట్ అంటే వాళ్ళు కూడా అక్కడ ఏమీ హ్యాపీగా లేరండి. భయపడుతూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అనే ఉద్దేశం ఉంది కానీ మీరు పిలిచినట్లుగా అయితే వాళ్ళు వచ్చేస్తారు, ఏమనుకుంటారో అని వెనక్కి తగ్గిపోతున్నారండి. థండర్ బోల్ట్, మీరేమైనా యుద్ధం ప్రకటిస్తారేమో, మీ మీరు వాళ్ళతో గొడవ పడతారేమో అనుకుంటున్నారు.
షిట్. రండి ఇటు. ఆపండి, వెళ్ళండి వెళ్ళండి.
రైప్నెస్ అంటే మీతో ఉంటే వాళ్ళకి చాలా గ్రౌండ్ లెవెల్గా హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఫ్రూట్స్ తింటే ఎంత స్వీట్గా ఉంటుందో మీతో ఉంటే అంత స్వీట్లా అనిపిస్తుంది. ట్రస్ట్, మీ మీద అయితే చాలా నమ్మకం ఉందండి. మీ మీద చాలా అంటే చాలా నమ్మకం ఉంది. కరేజ్, మీ మీద అట్రాక్షన్ ఉంది, కరేజ్గా ఆలోచిస్తున్నారు, క్యూరియస్గా ఉన్నారు. ఒక ఫ్లవర్ ఇచ్చి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. పేషెన్స్, కానీ ఓపిక్గా ప్రజెంట్ ఉన్నారండి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో. ఇది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్ కూడా ఉంది. పాస్ట్ లైఫ్స్ కనెక్షన్ అనుకుంటున్నారు. ఇది జన్మ జన్మల బంధం అని అనుకుంటున్నారు. ఇది ఈ జన్మ బంధం కాదు అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఎలోన్నెస్, రాలేకపోవడం వల్ల చాలా ఒంటరిగా బాధపడుతున్నారండి. ఎప్పటికి వస్తాను, నాకెప్పుడు ఈ అంధకారం వదులుతుంది అని ఆలోచిస్తున్నారు. ఐసోలేషన్లో ఉన్నారండి. అంటే అక్కడ ఉండే పరిస్థితుల్లో వాళ్ళు ఒంటరిగానే ఉన్నారు. అక్కడ ఉండే పరిస్థితుల్లో వాళ్ళు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. న్యూ విజన్, మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. సైలెన్స్గా ఉన్నారండి, సైలెన్స్గా ఉన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇంతకీ మీ పర్సన్కి మీకు రియూనియన్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్తో చూసే వ్యూయర్స్కి రియూనియన్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. ఇన్నర్ వాయిస్గా ఉన్నారండి వాళ్ళు, బయటికి ఏమీ చెప్పట్లేదు. త్రోట్ చక్ర క్లోజ్ అయ్యి ఉన్నది. కానీ వాళ్ళకైతే మీ మీద చాలా ప్రేమ ఉంది. క్రియేటివిటీ, ఎలా అయినా సరే క్రియేట్ చేసి రావాలి అని మీ దగ్గరికి అనుకుంటున్నారు. The out cider, బయటికి ఎలా అయినా వచ్చి మీతో మాట్లాడాలి, మీతో రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. The master, కొంతమంది గైడెన్స్ తీసుకుంటున్నారు మాస్టర్ దగ్గర నుంచి ఏం చెయ్యాలి అని. మేబీ ఏంటది ఈ రిలేషన్షిప్ విషయంలో ఆస్ట్రాలజర్ కానీ, లేకపోతే టారో ట్రేడర్స్కి కానీ, లేకపోతే ఫ్రెండ్స్కి అడగడం కానీ, మీకు నచ్చిన వాళ్ళకి అడగడం కానీ, ఒక గైడెన్స్ తీసుకోవడం కానీ ఇలా చేస్తున్నారు. షేరింగ్, అదే మీరు షేరింగ్ చేసుకుంటున్నారండి ఫ్రెండ్స్తోని కానీ, ఇలా మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేరింగ్ చేస్తున్నారు. ఇది మీది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్, ఖచ్చితంగా రియూనియన్ అవుతారండి.